Hello hello hello.
నాకు తెలియగలుగుతాను, అందరూ నిన్ను చూసి పడి చచ్చిపోవాలా? ఆ కాడికి నీకు నువ్వేదో పెద్ద క్వీన్ విక్టోరియా అనుకుంటావు.
అవును, నేను క్వీన్ విక్టోరియానే. ఈ బ్యూటీని రిజెక్ట్ చేస్తాడా? అసలు నన్ను సరిగా చూసాడా?
మేడం, మీ హస్బెండ్ని చంపేశారు, కారణం ఏంటి?
తాగి ఇంటికొచ్చిండు.
తాగేసి వస్తే చంపేస్తారా?
అన్నమేయి అరుణ అన్నాడు.
అన్నం వేయమంటే చంపేస్తారా?
నా పేరు లావణ్య.
అవునా, చంపేయడమే కరెక్ట్ అండి.
వాళ్ళు వస్తున్నారు మనం చూడ్డానికి, నువ్వు వాళ్ళ ముందు ఎలా నడుస్తావు? అమ్మా అట్లా కాదు నడవాల్సింది, ఇలా నడువు.
అలా ఎలా వచ్చింది అక్క?
వాళ్ళు వచ్చాక ఇలాగే నడవాలి. లేదు నేను అందగత్తెని, నేను మందగత్తెని అంటే దౌడ దొన్ దొన్.
మార్పు అనేది ఎప్పుడో అప్పుడు ఎక్కడో అక్కడ మొదలవ్వాలి. ఆ మార్పే కనుక మీలో వస్తే మొదటిగా సంతోషించేది నేనే.
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
నేనా? ఏమనుకోట్లే.
నీ పాట మా ఇంట్లో మొత్తం అందరూ పాడిస్తున్నారు తెలుసా?
ఇప్పటికైనా తెలిసిందా, మనిషి తలుచుకుంటే ఏమైనా చేయగలడు.
నువ్వు మనిషివా? సరే, నువ్వు మనిషివైతే నేను ఒక పని చెప్తా, చేస్తావా?
చెప్పు, చేస్తాను.
ఈ ఊరిలో ఒక రాజుగారు ఉన్నారు తెలుసా?
తెలుసు.
ఆయన చేతిలో మొసలి తల ఉన్న కర్ర ఒకటి ఉంది తెలుసా?
తెలుసు.
ఆయన కోటలోకి వెళ్ళి ఆయన గదిలోకి దూరి ఆయన పక్కనున్న కర్ర తీసుకురా, అప్పుడు నువ్వు మనిషిని ఒప్పుకుంటాను.
తెస్తా తెస్తా.
నిజం చెప్పనా, నాకు అసలు ఏ పని లేదు. ఇంత అందమైన అమ్మాయి ఒంటరిగా షాపింగ్కి వెళ్తే ఎవరైనా లైన్ వేస్తారేమో అని భయపడి కూడా వచ్చానంతే.
మన ఇద్దరి మధ్య అంత ప్రేమ? చూసుకున్నావు, మాట్లాడుకున్నావు, వెంటపడ్డావు, చుట్టూ తిరిగావు, నవ్వించావు, ఇప్పుడు ఏడిపిస్తున్నావు, అంతేగా?
నాతో అంత బాధ అనిపిస్తే వెళ్ళిపోవచ్చు కదా.
నో, నీతో ఉన్నప్పుడు బాధపడినా పర్లేదు, నేను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు సంతోషంగా ఉంటావు చూడు, అది చూసి నేను తట్టుకోలేను. అస్సలు జరగదు, నేను అస్సలు వెళ్ళను.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఏమిటో చెప్పమ్మా, చేస్తాం.
మరైతే ఒట్టే
ఒట్టు.
మా వదిళ్ళు అడిగితే నేను టిఫిన్ చేసి మధ్యాహ్నం భోజనం కూడా చేశానని చెప్పు.
ఎందుకు?
ఎందుకంటే నేను ఈ రోజు గదిలోంచి బయటికి రాను.
వామ్మో, ఇందులో ఏదో తిరకాసుందిరా నాయనోయ్. నాకు ఈ గొడవలన్నీ ఏం తెలియవు తల్లి.
అయితే నీ గురించి మా అన్నయ్యతో చెప్తాను.
నా గురించా? ఏమని చెబుతారమ్మా?
నా చేయి ముట్టుకుని ఒట్టేశావుగా, ఆ విషయం మా అన్నయ్యలతో చెప్తాను.
బుజ్జి, వినాయకు నిమజ్జనంకు మా అమ్మని మా నాయనని రమ్మని చెప్పిన, మీ అమ్మని మీ నాయనని కూడా రమ్మని చెప్పిన.
ఏంటక్క గలగల మాట్లాడేదానివి, మౌనంగా ఉన్నావేంటి?
రాత్రి నువ్వు నిద్రపోయాక మీ బావగారు పాట పాడమన్నారమ్మా.
పాడవా?
పాడాను, తిట్టారు.
ఏ బాగా పాడలేదా?
నాకేం తెలుసు, ఆ పాట పాడితే మా ఆశ్రమంలో అందరూ మెచ్చుకునేవారు, ఈయనేమో తిట్టారు.
నీకు వినిపించలా? ఓ వినిపించు.
దేవుడా దేవుడా, అమ్మా నాన్న లేని వాళ్ళం, కూడు నీళ్లు లేని వాళ్ళం, దేవుడా దేవుడా, అమ్మా నాన్న లేని.
అయ్యో పాపం, ఇద్దరికీ అమ్మా నాన్న లేరమ్మా.
రోజా అంటే నా పాట అడుక్కు తినే వాళ్ళ పాటలా ఉందన్నమాట. పాపం, అందుకే ఆయన ఆప్సెట్ అయిపోయారు.
చూడక, నువ్వు పాడిన పాట బాలేదు గాని నీ గొంతు చాలా బాగుంది. వంట నేర్పినట్టుగానే 4 రోజుల్లో నీకు పాట కూడా నేర్పుతాను.
నిజంగా?
ఒట్టు.
అయ్యో, పద పద.
చాలా అందంగా ఉన్నావు.
ఇదిగో ఇలాంటివే వద్దు.
నిజం చెప్తాను, you looking awesome. చీరలేని చిరాగ్గా అనుకున్నాను, బట్ చీరలో నువ్వు చాలా బాగున్నావు.
నా వల్ల ఏమైనా బాధపడుంటే I'm sorry.
నువ్వు లేకపోతే నేను ఉండలేను అని చెప్పనేరా. ఉంటాను, జస్ట్ ఉంటానంతే.
ఆయన పీతల తాగేవాడికి హితబోధలు చేసి యూజ్ ఏంటి? నీకు కావాల్సిన డబ్బులే కదా. ఇదిగో తాగి చచ్చిపో.
బ్రజా
మారిపోయాను డబ్బులొద్దు అని సొల్లు కబుర్లు మాత్రం చెప్పకు.
కాదు, ఈ ఒక్కోటర్కే వస్తాయి. రెడ్డి గారు కూడా తాగుతారు. ఇంకో 170 ఇస్తే పల్లీలు సోడా గ్లాసులు అరువు తీసుకుంటాం.